అండ్ అందరికి గుడ్ ఈవినింగ్. నేను మీ జక్కా పెద్దన్న, జ్యోతి ఫుడ్స్ నుండి. రాయలసీమ డెవలప్మెంట్ కోసం ప్లస్ మన ముఖ్యమంత్రి గారు ఏదైతే పీ ఫోర్ మోడల్ అని చెప్పి రీసెంట్ గా రిలీజ్ చేశారో, దీని డెవలప్మెంట్ ప్లానింగ్ లో పాటుగా మన ప్రొద్దుటూరులో కొర్రపాడు రోడ్ లో జ్యోతి ఫుడ్స్ లో రేపు ఈవినింగ్ ఒక ట్రయల్ రన్ స్టార్ట్ చేశాము. ఈ చుట్టుపక్కల ఉన్న పెద్ద వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాము. అటు కడప నుండి కానీ, ఇటు మైదుకూరు నుండి కానీ, జమ్మలమడుగు నుండి కానీ, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులు కానీ, వీళ్ళందరినీ ఇన్వైట్ చేశాము. రేపు ఈ P four model trial run చేస్తున్నాము. ఈ P four model trial running ఏంటంటే ఆల్రెడీ కంపెనీ ఉంది, ఇన్వెస్టర్స్ ఉన్నారు, వీళ్ళు ఎంప్లాయీస్ ఉన్నారు. దీంట్లో గవర్నమెంట్ సపోర్ట్ చేయడం వల్ల ప్రతి ఊర్లో ఒక ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అక్కడ నుండి ఇంకొక పది ఇరవై మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ప్లాన్ చేయాలని, అది ఒక వన్ మంత్ నుండి హండ్రెడ్ డేస్ వరకు ట్రయల్ రన్ రన్ చేసి దీన్ని మనం కడప నియోజకవర్గంలో కలెక్టర్కి ఇచ్చి, దాని నుండి సక్సెస్ చేశాక దీన్ని సీఎం లెవెల్ వరకు తీసుకెళ్లి ప్రతి ఊర్లో మినిమం ఎంప్లాయ్మెంట్ లక్ష మంది నుండి ఐదు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ P four model trial running ని రేపు ఈవినింగ్ ముప్పై తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు కొర్రపాడు రోడ్డు డంప్ యార్డ్ ఎదురుగా ఆపోజిట్ లో రేపు ఈవినింగ్ ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ విచ్చేసి ఈవెంట్ ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఆ, దీంట్లో పీ ఫోర్ మోడల్ అంటే ఫస్ట్ జ్యోతి ఫుడ్స్ ఏంటంటే ఒక స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్. దీంట్లో అన్ని రకాల ఎనిమల్స్ మీద రీసెర్చ్ చేసి, అంటే కోడి పిల్లలు, బాతులు, టర్కీలు, గిన్నె కోళ్ళు, ఈములు, అన్ని రకాల ఎనిమల్స్ ని బేబీస్ తీసి మనం ఫార్మర్స్ ఇచ్చి పెంచినాక బైబ్యాక్ తీసుకొని దీన్ని టైర్ వన్ సిటీస్ లో అంటే హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ, తర్వాత అన్ని సూపర్ మార్కెట్స్ మోరు, స్పెన్సరు, డిమార్ట్, లుల్లుమల్ లాంటి ఇండస్ట్రీస్ కి మన మీట్ ఇక్కడ నుండి రాయలసీమలో ఇండస్ట్రీ పెట్టి ఎక్స్పోర్ట్ చేయాలన్న ఆలోచనతో ఇండస్ట్రీ ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతో పాటు ఏంటంటే ఇన్ ఫ్యూచర్ లో ఫార్మర్ ని ఆదుకోవాలన్నట్టు మన లోకల్లో దొరికే జొన్న రొట్టెలు కానీ, సంగటి కానీ, నాటుకోళ్లు కానీ వీటిని ఫుడ్ ఇండస్ట్రీ కింద డిజైన్ చేసి ఇక్కడ నుండి హైదరాబాద్ కి, బయట బెంగళూరుకి ఇట్లాంటి స్టేషన్ లో కూడా సేమ్ మన ఫుడ్ ఇండస్ట్రీని లాంచ్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ మొత్తం ప్రిపేర్ చేస్తాము, అక్కడ మనం సర్వీస్ చేస్తున్నాము. దీంతో పాటు హ్యాచరీ మిషన్లు పెట్టాము మనము. అంటే గవర్నమెంట్ కోడి పిల్లలు ఇవ్వడం, లేదంటే రైతులు కోడి పిల్లలు ఇవ్వడం. దగ్గర దగ్గర ఇప్పుడు చేసే ప్లానింగ్ లో మనము ఐదు యాభై లక్షల నుండి ఐదు కోట్ల పిల్లల్ని మనం ఫార్మర్స్కి ఇవ్వాలి. దీనికి కావాల్సిన మక్క కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ ఇవి ఫార్మర్స్ దగ్గర నుండి మన దగ్గర ఉన్న ప్రొడక్ట్ మనమే బైబ్యాక్ తీసుకొని మనమే ప్రాసెసింగ్ చేసేసి మన ఓన్ స్టోర్స్ పెట్టాలి. అది ఇక్కడ ట్రయల్ రన్ రన్ చేస్తున్నాం. పీ ఫోర్ మోడల్లో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఆల్రెడీ ఇన్వెస్టర్స్ ఉన్నారు, మీరు ఎవరికొరకు హెల్ప్ చేయండి. ఆ విధంగా ఏంటంటే మా దగ్గర ఇన్వెస్టర్స్ ఉన్నారు, మాదో కంపెనీ ఇది. దీంట్లో ప్రతి ఊర్లో ఒక ఇద్దరు ఎంప్లాయీస్ తీసుకొని ఈ ఎంప్లాయీస్ ద్వారా ఆ ఊర్లో ఉన్న డేటా సేకరించి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ, పౌష్టిక ఆహారం కానీ, వాళ్ళకి ఎంత ల్యాండ్ ఉంది, దాంట్లో చదువుకున్న వాళ్ళు ఎంతమంది, వీళ్ళకి ఏ రకంగా మనం హెల్ప్ చేయగలం అన్నట్టు తీసుకొని వీళ్ళకి మనం ప్రొడక్ట్ ఇచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేపించి మళ్ళీ బైబ్యాక్ తీసుకుంటాము. లేదు అంటే మనకున్న ఇండస్ట్రీనే కంప్లీట్ గా డెవలప్ చేస్తాం. ఫస్ట్ ప్రొద్దుటూరులో చేస్తున్నాము, ఇక్కడ మోడల్ మొత్తం సక్సెస్ అయినాక దీన్ని కడపలో, తర్వాత అట్లా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తా ఉంటాము. దీనికి ఓన్లీ ట్రయల్ రన్ ఇక్కడ రేపు ముప్పై తారీఖు అన్ని లొకాలిటీలు అంటే ప్రొద్దుటూరులోనే ఒక థర్టీ బాక్సెస్ పెట్టి కస్టమర్ కి రెగ్యులర్ నీడ్ ఏంటి, తక్కువ కాస్ట్ లో మనం ఏ విధంగా సప్లై చేయగలము, దీని నుండి రైతుకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఇంటి దగ్గర నుండి చేసుకునే వాళ్ళు ఎవరు, లేదంటే ఉద్యోగాలు లేకుండా వా కష్టపడుతున్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనము ఏ విధంగా ఉద్యోగం ఇచ్చి హెల్ప్ చేయగలం అన్న కాన్సెప్ట్ లో దీన్ని తీసుకెళ్తున్నాము. ఈ దీంట్లో పీ ఫోర్ మోడల్ లో సెట్ అయ్యేటట్టు ప్లాన్ చేస్తున్నాం. దీంట్లో ఆల్రెడీ ఇన్వెస్టర్స్ ఉన్నారు, ప్రతి ఊర్లో ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ కోసం వెయిటింగ్ లో ఉన్నారు. మన కంపెనీ వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తా ఉంది. దీనికి గవర్నమెంట్ ఏంటంటే ఎక్కడ కూడా మన ట్రాఫిక్ దగ్గర నుండి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుండి కానీ, లేదంటే మున్సిపాలిటీ సైడ్ నుండి కానీ, లేతే మిగతా లొకాలిటీలో మనం ఏదైతే అనుకున్న బాక్సెస్ పెట్టడానికి విత్ లీగల్ గా పర్మిషన్ తో వెళ్ళి ఎవరికి కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఫుడ్ సర్వీస్ చేయాలన్నదే మన ఆలోచన. అది తక్కువ కాస్ట్ లో వేయాలా, మార్కెట్ లో ఏదైతే కల్తీ జరుగుతుందో ఆ కల్తీని నివారించి స్ట్రైట్ ఫార్వర్డ్ గా మన ఫామ్ దగ్గర నుండి కస్టమర్కి వెళ్ళేటట్టు ప్లాన్ చేస్తున్నాం. అట్లా ఒక ఇండస్ట్రీని అనేది డిజైన్ చేసాం. దీంట్లో ఈ ప్రాజెక్ట్ లో మనకి ఏంటంటే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. అక్కడ చదువుకున్న వాళ్ళకి ట్రైనింగ్ కావాలన్న వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం ఆల్రెడీ, మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలనుకున్న వాళ్ళకి ఫార్మింగ్ నేర్పిస్తున్నాము, ఇంటి దగ్గర పెంచుకోవాలన్న వాళ్ళకి వస్తువు ఇస్తున్నాము. తర్వాత అది ఒక ఫుడ్ ఇండస్ట్రీ లాగా అన్ని రకాల ప్రపంచంలో ఎన్ని రకాల మాంసాలు దొరుకుతాయో అన్ని రకాల మాంసాలతో ఫుడ్ ప్రిపేర్ చేసి ఆన్లైన్ ప్లస్ ఆఫ్లైన్, లోకల్ మళ్ళీ బయటికి కూడా మనం సప్లై చేస్తున్నాం. ఆల్రెడీ దీన్ని అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయింది. బయటి దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలా, మన దగ్గర అంత ప్రొడక్ట్ లేదు కాబట్టి ప్రొద్దుటూరులో ఒక ఇండస్ట్రీ పెట్టి ఇక్కడ ఫార్మింగ్ స్టార్ట్ చేసి ఈ మీట్ ని పక్క దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలన్న ప్లానింగ్ తో దీన్ని డిజైన్ చేశాము. దానికి మనం గవర్నమెంట్ సపోర్ట్ అడుగుతున్నాం. అయితే ఈ ట్రయల్ రన్ సక్సెస్ అయ్యింది అనుకోండి, అప్పుడు మీరు అనుకున్న వంద ఊర్లో పెట్టండి, రెవెన్యూ ఎంత జనరేట్ అవుతుంది, ఎంతమందికి హెల్ప్ అయింది, ఎంతమందికి ఉపాధి దొరికింది, ఎంతమంది రైతులకి మీరు ఫేవర్ చేస్తున్నారో ఆ రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి మిగతా లొకాలిటీలో కూడా మన గవర్నమెంట్ సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తా ఉంది. ఇది మన ప్లానింగ్ అన్నమాట. Okay sir.